సలహాలు సూచనలు ఇవ్వండి. దాన్ని పాటిస్తూ అందరిని కలుపుకొని పోయే బాధ్యత మన అందరి మీద ఉంటుంది. ముఖ్యంగా కౌన్సిలర్లు సుమారు 11 మంది, 12 మంది కౌన్సిలర్లు అయినాం, 13 మంది కౌన్సిలర్లు అయినాం. వాళ్ళందరినీ కలుపుకొని అందరూ కలిసి ఈ జోగిపేట పట్టణాన్ని కలిసికట్టుగా తీసుకొని పోవాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
కాదు, వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. కానీ ముఖ్యంగా ఏంటంటే ఈసారి బీఆర్ఎస్ పార్టీని కంప్లీట్గా తుడిచేసే విధంగా చేస్తూ మనం మన దామోదర్ గారిని గెలిపించడం జరిగింది. ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద తారతమ్యం లేకుండా ఇంటింటికి తిరుగుతూ మన సార్ ఎట్లా గెలిపించుకున్నామో, గెలిచిన తర్వాత తను మంత్రి కావడం జరిగింది. మంత్రి గారి కాన్స్టిట్యున్సీ కాబట్టి ఈసారి మనం ఖచ్చితంగా ఎంపీ సీటు కూడా మనము ఈ అందోల్ కాన్స్టిట్యున్సీ లీడింగ్ ఇవ్వాలి మనం కంపల్సరీ. అందులో భాగంగా ఒక మండలానికి సంబంధించిన ఓటు బ్యాంక్ మన టౌన్లో ఉంటుంది, మన మున్సిపల్ పరిధిలో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరము చిన్న పెద్ద భేదం లేకుండా మార్నింగ్ అంటే మీరు అందరు సలహాలు చెప్పండి, నా సలహా మాత్రం నేను చెప్తున్నా ఏంటంటే మార్నింగ్ ఎందుకంటే ఎండలు బాగున్నాయి కాబట్టి మార్నింగ్ 7 o'clock start చేద్దాం, 9, 9:30 వరకు క్లోజ్ చేసుకుందాం. మళ్ళీ ఈవినింగ్ 5, 5:30 స్టార్ట్ చేసి 7, 7:30, 8 లోపల క్లోజ్ చేసుకుందాం అనే ఆలోచనతోని నేను చెప్తున్నా. మరి పెద్దలందరూ కలిసి అందరూ నిర్ణయం తీసుకుంటారు. ఇది మంత్రి గారి కాన్స్టిట్యున్సీ కాబట్టి ఖచ్చితంగా మనం లీడింగ్ ఇవ్వాలి ఎంపీ ఎలక్షన్లో. రేపటి నుంచి మనం అందరము ఐకమత్యంగా కొత్త పెద్ద, కొత్త పాత, చిన్న పెద్ద అన్ని భేదం లేకుండా అందరం కలిసికట్టుగా ముందుకు పోదాం. ఖచ్చితంగా మనం శంకర్ గారిని గెలిపిద్దాం.
అందోల్ జోగిపేట మున్సిపల్ మరి పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ఆధ్వర్యంలో మన పెద్దలు సురేంద్రన్న గారి ఆధ్వర్యంలో మరి చాలామంది ఆందోల్ జోగిపేటకు సంబంధించినటువంటి మున్సిపల్ కౌన్సిలర్లు కొత్తగా మన కాంగ్రెస్ పార్టీలో మన ప్రియతమ నేత దామోదర్ నరసింహ గారి నాయకత్వంలో మన చైర్మన్ గారు కానివ్వండి, వైస్ చైర్మన్ గారు కానివ్వండి, మిగతా కౌన్సిలర్లందరూ కూడా దామోదర్ రాజనరసింహ గారి ఆదేశానుసారమే వాళ్ళందరూ కూడా జాయిన్ కావడం జరిగింది. ఇంకా మన బలం చాలా బ్రహ్మాండంగా అందోల్ జోగిపేట మున్సిపల్లో పెరిగింది అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మిత్రులారా, దామోదర్ రాజనరసింహ గారి రాజకీయ 40 సంవత్సరాల రాజకీయంలో 10 సంవత్సరాలు ఎంత కష్టపడ్డాడో మీకు అందరికీ కూడా తెలుసు. ఆ తర్వాత 10 సంవత్సరాలు కూడా అందరము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలము, నాయకులము అందరం కూడా ఈరోజు కలిసికట్టుగా దామోదర్ రాజనరసింహ గారిని 35 ఏళ్లలో ఎప్పుడు కూడా రాని మెజార్టీని ఈసారి మనమందరం కలిసి తీసుకొచ్చామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
కొంతమంది నిరాశ నిస్పృహతో ఉండొచ్చు. అయ్యా మరి మీరే వెళ్తున్నారు, వేరే వాళ్ళకి అవకాశం లేదు, మరి ముందు ముందు మీరే పోతున్నారు. ఖచ్చితంగా కార్యకర్తలలో మరి నాయకులలో ఖచ్చితంగా ఉంటుంది అవన్నీ. ఇంకా ఎందుకంటే నేను ముఖ్యంగా తెలియజేయడం ఏంటంటే, సారు గెలిచి అద్భుతమైనటువంటి పనులను మన అందోల్ జోగిపేట మున్సిపాలిటీ తీసుకొచ్చారు.